الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الأمين وعلى آله وصحبه أجمعين، أما بعد. قال النبي صلى الله عليه وسلم: اتق الله حيثما كنت. ముఆజ్ బిన్ జబల్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: మీరు ఎక్కడ ఉన్నా సరే అల్లాహ్ సుబ్హానహు తాలాతో భయపడుతూ జీవితం గడపండి. సోదర మహర్షులారా, తక్వా అంటే మనము మమ్మల్ని నరకాగ్ని శిక్ష నుండి, పాపాల నుండి రక్షించుకోవటం, ఖురాన్ మరియు హదీస్ వెలుగులో జీవితం గడపటం. మనం ఇంట్లో ఉన్నా, ఇంటి బయట మార్కెట్లో ఉన్నా, రాత్రి సమయంలో ఉన్నా, పగలు సమయంలో ఉన్నా, ఎలాంటి సందర్భంలో అయినా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా అల్లాహ్ సుబ్హానహు తాలాతో భయపడుతూ జీవితం గడపటం. ధార్మిక విషయాలైనా అందులో అయినా సరే, ప్రాపంచిక విషయాల్లో అయినా సరే అల్లాహ్తో భయపడుతూ జీవితం గడపటం. అయితే తక్వా అనేది దాని యొక్క స్థానం ఏంటి, ప్రదేశం ఏమిటంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, తక్వా యొక్క కనెక్షన్ మన మనస్సుతో ఉంది, హృదయంతో ఉంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అత్తక్వా హా హునా. ప్రజలారా, తక్వా యొక్క ప్రదేశం, తక్వా యొక్క స్థానం మన మనస్సు. మనస్సులోనే దైవభీతి, దైవభక్తి, తక్వా ఉంటుంది. మనస్సులో తక్వా లేకపోతే, దైవభీతి లేకపోతే, జీవితంలో దైవభక్తి లేకపోతే ఖురాన్ హదీస్ వెలుగులో జీవితం గడపడం చాలా కష్టం. మహర్షులారా, ఇది మనస్సు యొక్క భావన. అల్లాహ్ నన్ను చూస్తున్నాడు కదా అని భయం. ఎవరైనా నన్ను చూస్తున్నారనే భయం ఉంటేనే తప్పు పని చేయటానికి మనము భయపడతాం. ఎవరు చూడట్లేదు కదా అంటే తప్పు పని చేయడం మనకి చాలా సులువు అయిపోతుంది, చాలా ఈజీగా చేసేస్తాం. నలుగురు చూస్తున్నారంటే చేయటానికి కొంచెం జాగ్రత్త పడతాం, చూస్తున్నారు కదా ఏమంటారేమో అని. అదే భావన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను చూస్తున్నాడు కదా అనే భావనతో జీవితం మసులుకుంటే పాపాల నుండి మమ్మల్ని మనం రక్షించుకుంటాము. ఒకవేళ మనస్సులో అల్లా నన్ను చూస్తున్నాడు కదా అనే భావన లేకపోతే పాపాల యొక్క దరిదాపులకు వెళ్ళిపోతాము, ఖురాన్ హదీస్కి వ్యతిరేకంగా జీవితం గడుపుతాము, నిర్లక్ష్యంగా జీవితం గడుపుతాము. ప్రాపంచిక విషయాలైనా ధార్మిక విషయాలైనా సరే ఎలాంటి తేడా లేకుండా ఖురాన్ హదీస్ వెలుగులో జీవితం గడపకుండా మనోవాచాన్ని అనుసరిస్తాం. మనస్సు ఏం చెప్తే అదే వింటాం, ఖురాన్ హదీస్ని పట్టించుకోం. కాబట్టి సోదర మహర్షులారా, ఖురాన్ హదీస్ వెలుగులోనే ఎట్టి పరిస్థితుల్లో అయినా ఎలాంటి సందర్భంలో అయినా అల్లాహతో భయపడుతూ జీవితం గడపాలి. ఇలా గడిపితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శుభవార్త ఇస్తున్నాడు. ఎవరైతే అల్లాహతో భయపడుతూ జీవితం గడుపుతారో అలాంటి వారి కోసమే సాఫల్యం ఉన్నది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు సూరా నబాలో, ఇన్న లిల్ ముత్తఖీన మఫాజా. నిశ్చయంగా ప్రాపంచిక జీవితంలో ఖురాన్ హదీస్ వెలుగులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో భయపడుతూ జీవితం గడిపిన వారికి మాత్రమే తీర్పు దినం నాడు సాఫల్యం ఉన్నది. ఆ సాఫల్యం ఏమిటండి? స్వర్గ ప్రవేశం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. సుబ్హానల్లాహ్. మనందరికీ స్వర్గం కావాలంటే ఖురాన్ హదీస్ వెలుగులో అల్లాహ్తో భయపడుతూ మమ్మల్ని మనం నరకాగ్ని శిక్ష నుండి రక్షించుకుంటూ జీవితం గడపాలి. చివరిలో అల్లాహ్తో దుఆ ఏమనగా, అల్లాహ్ తాలా మనందరినీ ప్రతి విషయాల్లో, ప్రతి సందర్భంలో, ఏ పరిస్థితుల్లో అయినా సరే ఖురాన్ హదీస్ వెలుగులో దైవభక్తితో జీవితం గడిపే సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.